Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఎస్పెషల్లీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి, దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి శుభవార్త అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి కూడా దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి సదరం సర్టిఫికేట్లు అయితే అవసరం అవుతాయండి. ఆ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించి స్లాట్లు అయితే ఓపెన్ అయితే చేస్తున్నారండి. ఎవరైతే రాష్ట్రంలో దివ్యాంగ సోదరులు ఉన్నారో, ఎవరైతే మెడికల్ పెన్షన్ అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి సంబంధించి సదరం సర్టిఫికెట్లు పొందాలనుకుంటున్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త అని చెప్పింది అనుకోవచ్చు. ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే ఈ యొక్క స్లాట్లు అయితే బుక్ చేస్తారండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ మాత్రమే ఈ యొక్క స్లాట్లు అయితే ప్రజెంట్ అయితే బుక్ చేస్తున్నారు. పద్నాలుగో తేదీ నుంచి అయితే ఈ యొక్క స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. లిమిటెడ్గా ఈ యొక్క స్లాట్లు అయితే ఉంటాయండి. ఎవరైతే ముందుగా వెళ్ళి బుక్ చేసుకుంటారో నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి, రెండు నెలలకు సంబంధించి అయితే ఈ యొక్క స్లాట్లు డేట్లు అయితే ఇచ్చారండి. ఈ స్లాట్లు బుక్ చేసుకున్న తర్వాత మీరైతే ఆ ఏరియా హాస్పిటల్కి ఆ స్లాట్ టైమింగ్ ప్రకారం ఆ రోజు మీరైతే కంపల్సరీ వెళ్ళి స్క్రీనింగ్ టెస్ట్ అనేది డాక్టర్ చేత చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అలా చేసిన తర్వాత డాక్టర్ ఇచ్చినటువంటి పర్సంటేజ్తో మీకైతే డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మీకైతే sadaram certificate అనేది ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క sadaram certificate మీరైతే పొందిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. ఆ అప్లికేషన్స్ అనేవి తీసుకున్నప్పుడు కంపల్సరీ మీరు దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకుంటే కనుక అప్పుడు ఈ యొక్క sadaram certificate జిరాక్స్ అనేది పెట్టాల్సి అయితే ఉంటుందండి. మీ యొక్క sadaram certificate వెరిఫై చేసుకున్నప్పుడు మాత్రం మీకైతే దివ్యాంగ పెన్షన్ అనేది మీ యొక్క పర్సంటేజ్ బట్టి మీకు ఆరు వేలు ఇవ్వాలా, పదిహేను వేలు ఇవ్వాలా, లేదా పదివేలు ఇవ్వాలా పెన్షన్ అనేది నిర్ధారిస్తారండి. ఇక సామాన్య భద్రత సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక వారికైతే దివ్యాంగ పెన్షన్ సంబంధించి దివ్యాంగ పెన్షన్లో వారికైతే సదరం సర్టిఫికెట్లు ఏమి ఉండవండి. సో వాళ్ళకి ఏంటంటే వారి యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుంటే ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారికైతే ntr bharosa pension అనేవి వారికైతే శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి వారందరికీ కూడా పెన్షన్లు అయితే వస్తాయండి. సో త్వరలోనే ఈ యొక్క ntr bharosa pension సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుంది. కాబట్టి ముందుగా ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో తప్పకుండా అందరూ కూడా సదరం స్లాట్స్ అనేవి కూడా లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి ముందుగానే అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి స్లాట్ అనేది బుక్ చేసుకుండి ఆ రోజున మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా అట్టుకెళ్ళి మీ యొక్క హాస్పిటల్ సీటీలు, అదేవిధంగా మీకు ఎందువల్ల దివ్యాంగత వచ్చింది ఇవన్నీ కూడా డాక్టర్ గారికి తెలిపినట్లయితే కనుక దాని ప్రకారం మీ యొక్క డిజబిలిటీ చెక్ చేసి మీకైతే పర్సంటేజ్ అనేది వేయడం అయితే జరుగుతుంది. మీ యొక్క sadaram certificate మీరైతే పొందగలుగుతారండి. గుర్తుపెట్టుకోండి, sadaram certificate అనేది ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకునే టైంలో మీకు ఖచ్చితంగా ఉండవలసి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకైతే దివ్యాంగ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక ఎలిజిబిలిటీ ఉంటే సామాన్య భద్రతా పెన్షన్ అనేది ఇచ్చేస్తారండి.